నమస్తే. ఇటీవల జరిగిన ఒక దారుణ ఘటన, ఆల్ ఐస్ ఆన్ రైజీ అని మనం ఒక పోస్ట్ పెట్టాం కమ్యూనిటీలో. దాని గురించి మీడియా పెద్దగా ఫోకస్ చేయలేదు, ఎందుకంటే ఆ సందర్భం కూడా అలాంటిది. ఒకవైపు ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్న వేళ అదే రోజు సాయంత్రం జరిగినటువంటి ఘటన ఇది. ఏదేమైనప్పటికీ దీనికి ప్రాధాన్యత ఇవ్వవలసిన అవసరం ఉంది. సోకాల్డ్ సెలబ్రిటీస్ కూడా తమ తమ సోషల్ మీడియా ఖాతాల్లో వీటిని షేర్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ అలా వాళ్ళు చేయరు, ఎందుకంటే పేమెంట్ లేనిదే వాళ్ళు దేనికి ముందుకు రారు, వాళ్ళ బతుకే అంత. అందరూ కాదు, ఎవరైతే మొన్న ఆల్ ఐస్ ఆన్ రఫా అని పెట్టారో ఆ బ్యాచ్ గురించి చెప్తా ఉన్నా. ఎక్కడో పక్క దేశంలో జరిగిన ఇష్యూల మీద స్పందిస్తారు, మన దేశంలో జరిగినటువంటి ఘటనల మీద మాట్లాడడానికి మాత్రం వీళ్ళకి నోళ్ళు రావు. అంటే చనిపోయిన వాళ్ళు ఏ మతానికి సంబంధించిన వాళ్ళు అనే దాని మీద వీళ్ళ రియాక్షన్ డిపెండ్ అయి ఉంటుంది. సరే, అటువంటి వారందరికీ శ్రద్ధాంజలి ఘటిస్తూ జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఆ ఘటనకు సంబంధించిన కొంత విశ్లేషణ ఇప్పుడు చూద్దాం. జమ్మూ కాశ్మీర్లో శాంతి స్థాపన జరిగిందని, ఉగ్రవాదాన్ని తరిమి కొట్టి ప్రజలకు భద్రతను ప్రసాదించామని నరేంద్ర మోదీ ప్రభుత్వం చేసిన ప్రచారం అంతా ఒత్తిదేనని కాంగ్రెస్ గడిచిన బుధవారం విమర్శించింది. దానికి గల కారణం జరిగినటువంటి ఈ ఘటన. 3 రోజుల్లో 3 ఉగ్రవాద ఘటనలు జరిగినా ప్రధాని మాట్లాడడం లేదు, ఎందుకని ఆ పార్టీ ప్రశ్నిస్తోంది అనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ లేవనెత్తింది. సో ఇక్కడ సిచ్యువేషన్ కూడా విపక్షాలకు కలిసి వచ్చింది. అదే టైంలో ఆయన ఇంకా బాధ్యతలు మూడోసారి తీసుకోలేదు, ఇంకా వేరే వేరే ముఖ్యమైన పనులు ఉంటాయి కదా, సంతకాలు కానీ లేకపోతే ఇతరత్ర క్యాబినెట్ని ఏర్పాటు చేయటం కానీ, అయినప్పటికీ కూడా రియాక్ట్ అవ్వలేదనే కోణంలో విమర్శించడం సబబే, రియాక్ట్ అవ్వాల్సిన అవసరం ఉన్నది. ఆ తర్వాత హయ్యర్ అఫీషియల్స్తో మీటింగ్ ఏర్పాటు చేశారు మోదీ. దానికి తగ్గట్లుగా ఇప్పుడు మీరు బ్యాక్గ్రౌండ్లో చూడొచ్చు, అది లేటెస్ట్ అప్డేట్. ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో లేదా ఉగ్రవాదులకు సానుభూతి పరులు ఉన్నారో వాళ్ళ యొక్క ఆస్తుల్ని జప్తు చేసుకోవడము లేకపోతే వాళ్ళ ఇళ్లను కూల్చేయటము ఇలాంటి కార్యక్రమాలు కూడా చేపట్టే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇది తాజా అప్డేట్. అయితే విపక్షాలు ఈ తీరుగా ప్రశ్నించాయన్నమాట. రియాజీ, కథువా, దోడా ఈ 3 ప్రాంతాల్లో జరిగిన ఉగ్రవాద దాడులు పరిస్థితిలో ఏ మార్పు రాలేదు అనడానికి నిదర్శనమని, 2 ఏళ్లుగా రజౌరి, పూంచ్లు సరిహద్దు ఉగ్రవాదానికి స్థావరాలుగా మారి 40 మంది సైనికులు బలయ్యారని, ఇప్పుడు పొరుగున ఉన్న రియాజీ జిల్లాలోకి కూడా ఉగ్రవాదం విస్తరించి ఏకంగా యాత్రికుల మీదనే దాడి జరిగిందని కాంగ్రెస్ గుర్తు చేస్తోంది. 10 ఏళ్లుగా మోదీ చెబుతున్నదంతా కూడా అసత్యమేనని కాంగ్రెస్ చేస్తున్న ఈ రాజకీయ విమర్శలను అటు ఉంచితే, ఆదివారం నాటి రియాజీ ఘటన భద్రతా దళాలకు ఒక తీవ్రమైన హెచ్చరికగా మనం చెప్పుకోవచ్చు. అయితే కాంగ్రెస్ చేస్తున్న విమర్శలు ఓకే, ఒక విపక్ష హోదాలో స్వాగతిద్దాం. మరి అదే కాంగ్రెస్ పార్టీ అక్కడ ఆర్టికల్ 370ని పునరుద్ధరిస్తామని ఏ కోణంలో అంటోంది? ఆర్టికల్ 370ని ఎత్తివేస్తేనే ఇంత రచ్చ జరుగుతూ ఉంది.
ఒకవేళ దాన్ని మళ్ళీ పునరుద్ధరిస్తే మళ్ళీ వేర్పాటువాదులు, ఉగ్రవాదులు రెచ్చిపోరా? అదే పార్టీ ఈరోజు అవకాశం దొరికింది కదా అని అధికార పార్టీని విమర్శిస్తూ ఉంది. ఎక్కడుంది చిత్తశుద్ధి? వైష్ణోదేవి బస్సు యాత్రికుల మీద ఉగ్రవాదులు అత్యంత అధునాతనమైన తుపాకులతో కాల్పులు జరిపి డ్రైవర్ను చంపివేయడంతో బస్సు అదుపు తప్పి లోయలో పడి 10 మంది మరణించారు, 30 మంది గాయపడ్డారు. స్థానిక ఉగ్రవాదులు కాదు, సరిహద్దు దాటి వచ్చిన వారు ఈ ఘాతుకానికి పాల్పడ్డారని నిఘా వర్గాలు అన్నాయి. స్థానిక ఉగ్రవాదులు యాత్రికులను లక్ష్యంగా చేసుకుని ఇటువంటి దారుణాలకు పాల్పడడం అత్యంత అరుదు. పర్యాటకాన్ని, తీర్థయాత్రలను దెబ్బతీసే ఇటువంటి ఘాతుకాలకు పాల్పడిన పక్షంలో ఉపాధి దెబ్బతిని ప్రజలు తిరగబడతారని ఇక్కడి మిలిటెంట్లకు తెలుసు. కానీ పొరుగు దేశం నుంచి చొరబడిన వారికి ఇటువంటివేమీ పట్టవు. పాలకులకు సవాలు విసరడం, ప్రజలను భయోత్పాతంలో ముంచటం, శాంతిని భగ్నం చేసి తమ ఉనికిని చాటుకోవడమే వారి లక్ష్యాలు. కనీసం 80 మంది విదేశీ ఉగ్రవాదులు ఇక్కడ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారన్న అంచనాలు నిజమైన పక్షంలో భద్రతా దళాలకు ఇది అత్యంత తీవ్రమైన సవాలు. ఆధునిక ఆయుధాలతో ఈ ఉగ్రవాదులు సృష్టించగలిగే విధ్వంసం ఊహకు అందనిది. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఉగ్రవాద ఘటనలు 60% పైగా తగ్గిపోయాయంటూ మొన్న జనవరిలో హోంమంత్రి అమిత్ షా లెక్క విప్పి చెప్పారు. రాళ్లు రువ్వడం నుంచి కాల్పుల వరకు వివిధ అంశాల్లో వచ్చిన మార్పును హోంశాఖ కూడా వివరించింది. టెర్రరిజం తగ్గి టూరిజం పెరిగినందుకు ప్రధానమంత్రి తన ఎన్నికల సభలో సంతోషం వ్యక్తం చేశారు. కశ్మీర్లో ఉగ్రవాదం గురించి మాట్లాడినప్పుడల్లా బీజేపీ అధినాయకులకు నెహ్రూ చేసిన తప్పిదాలు గుర్తుకొస్తూనే ఉంటాయి. దశాబ్దాల పాపాలను ప్రక్షాళన చేసి ఆ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తున్నామని, ప్రత్యేక ప్రతిపత్తి రద్దు ద్వారా దారికి తెచ్చామని మొన్నటి ఎన్నికల వేళ వారు చాలా గొప్పగా చెప్పుకున్నారు. లోక్సభ ఎన్నికల పోలింగ్లో ఈ కేంద్రపాలిత ప్రాంతం చూపిన ఉత్సాహం కూడా కొత్త ఆశలు కలిగించింది. అంతా బాగున్నది అని అనుకుంటున్న తరుణంలో రియాజీ దారుణం కొత్త ఆందోళనలకు వీలు కల్పిస్తున్నది. అధీన రేఖకు కాస్తంత దూరంలో ఉండే ఈ ప్రాంతంలో రజౌరి, పూంచ్లతో పోల్చితే ఉగ్రవాద దాడులు తక్కువ. ఇక్కడ ఇంతటి భీకరమైన దాడి జరగడం విచిత్రం. మోదీ ఏలుబడిలో జమ్మూ కాశ్మీర్లో ఇప్పటివరకు 2262 ఉగ్రవాద దాడులు జరిగాయని, 363 మంది పౌరులు, 596 మంది సైనికులు మరణించారని కాంగ్రెస్ అంటోంది. 19 భారీ ఉగ్రదాడుల్లో జరిగిన నష్టాన్ని గుర్తు చేస్తోంది. ఇక మూడోసారి నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఈ సందర్భంలో ఇలాంటి ఘటన ఒకటి జరగడం వెనుక ఐఎస్ఐ పాత్ర లేదు అని అనుకోలేము. జమ్మూ కాశ్మీర్లో తాను అనుకున్నది చేసుకుపోగలిగే అవకాశం భారత ప్రభుత్వానికి లేకుండా చేయడం ఈ దాడి ఉద్దేశంగా మనం భావించవచ్చు. లష్కర్ తోయిబా ప్రకటన ఆ విషయాన్ని స్పష్టం చేస్తున్నది. గతకాలపు వాతావరణాన్ని తాము మళ్లీ పునరుద్ధరించామని, ఇది ఆరంభం మాత్రమేనని ఆ ప్రకటన అంటున్నది. పాకిస్తాన్ సైన్యం, ఐఎస్ఐ తమకు తాముగా వ్యవహరిస్తున్నాయో, షరీఫ్ సోదరులకు చెప్పి చేస్తున్నాయో కానీ రియాసీ ఘటనలు ఇకపై జరగకుండా ఉండాలంటే భారతదేశం భద్రతకు సంబంధించి వ్యూహాలు మార్చుకోవాలి, కొత్త జాగ్రత్తలు తీసుకోవాలి. వీటితో పాటుగా సాధ్యమైనంత వేగంగా అసెంబ్లీ ఎన్నికలు జరిగి ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ఏర్పడితే ఉగ్రవాదానికి తోడ్పాటును అందించే పరిస్థితులను నిరోధించటం వీలవుతుంది అనేది ఇక్కడ ఉన్నటువంటి విశ్లేషణ. ఏదేమైనప్పటికీ తాజా అప్డేట్స్ చూసుకుంటే MHA springs into action after Kashmir properties of terrorist supporters to be confiscated in Jammu. Over the past few days, terrorist attacks took place across Reasi, Kathua and Doda, killing 9 people, including 7 pilgrims and a CRPF Jawan, and leaving 7 security personnel and others injured అని ఇక్కడ ప్రస్తుతానికి దీని మీద స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకునేలాగా ప్లాన్ అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పటికి ఒక ముగ్గురు నలుగురు టెర్రరిస్టులను ఖతం కూడా చేశారు. కాకపోతే అక్కడ వేళ్ళూనుకుపోయినటువంటి వేర్పాటువాదులు, వాళ్ళకు సహకరిస్తున్నటువంటి అక్కడ స్థానికుల రూపంలో ఉన్నటువంటి ఉగ్రవాదులు, స్లీపర్ సెల్స్, వీళ్ళందరినీ కూడా డౌట్ వస్తే లేపేయడం, ఇలాంటి కార్యాచరణ ద్వారా మాత్రమే తుదముట్టించడం సాధ్యమవుతుంది. అలాగే బార్డర్స్ ఏవైతే ఉన్నాయో ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, అందరం కూడా తలో రూపాయి వేసుకునైనా సరే ఈ బోర్డర్లు ఏవైతే ఉన్నాయో పెద్ద పెద్ద కంచెలు కట్టాల్సిన అవసరం ఉంది, భారీ భారీ కట్టడాలు నిర్మించాల్సిన అవసరం ఉంది. వాళ్ళు సొరంగాల ద్వారా వస్తూ ఉన్నారు, కంచెలు తొలగించి వస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనా సరే అక్కడ మన భారతదేశంలోకి ఈ చొరబాటుదారులు, ఉగ్రవాదులు రాకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇది హై టైమ్గా మనం చెప్పుకోవచ్చు.